Hello అండి, welcome back to my channel happy house wife. నేను మీ దివ్య. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే మేము hyderabadలో జూబ్లీ హిల్స్లో ఉన్న టీటీడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. మేము ఈ టెంపుల్కి లాస్ట్ ఇయర్ మా మమ్మీ వాళ్ళ బర్త్డేకి అయితే వచ్చామండి. ఆ వ్లాగ్ కూడా నేను పోస్ట్ చేశాను. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఈ టెంపుల్ అయితే. సిటీస్ మధ్యలో మనకి ట్రాఫిక్ గోలది లేకుండా ప్రశాంతంగా కనిపించే టెంపుల్స్ చాలా అరుదు. పైగా ఇంకా టీటీడీ వాళ్ళదైతే ఇంకా వెంకటేశ్వర స్వామి అచ్చుగుద్దినట్టు తిరుపతిలో ఉన్నట్టే ఉంటారు కదా. అందుకనే ఈరోజైతే ఇక్కడికి వచ్చాము. అన్నట్టు చెప్పలేదు కదా, ఈరోజు మా wedding anniversary అండి. అందు కారణంగా ఇక్కడికైతే వచ్చామన్నమాట. మేము ఈ టెంపుల్కి వచ్చేసరికి టెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా దర్శనం అది త్వరగా కంప్లీట్ చేసుకుని ఇంటికైతే బయలుదేరిపోయాము. hyderabadలో ఉంటున్న వాళ్ళు ఎప్పుడైనా ఈ టెంపుల్కి రాకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. మా వాడినైతే ఇక్కడ అసలు ఆపలేకపోయాము. ప్లేస్ పెద్దగా ఉండటం వల్ల ఇంకా అసలు తెగ ఆడుకున్నాడనమాట. ఇది బయట వ్యూ అండి టెంపుల్ది, కార్ పార్కింగ్ అనమాట బయట ఇదంతా. ఇక ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇవాళ ప్లానింగ్ అంతా మా వారిదే అండి. సాయంత్రం డిన్నర్కి బయటకు వెళ్దామంటే మధ్యాహ్నం కూడా భోజనం చేయకుండా కూర్చున్నాను. తీరా ఇక్కడికి వచ్చాక మాత్రం అసలు పెద్ద సర్ప్రైజే ఇచ్చారు. ఇక్కడ గేట్ దగ్గరికి ఎంట్రీ ఇవ్వంగానే పేరు అది అడిగారండి. నేను ఏమన్నా టేబుల్ బుక్ చేశారేమో అనుకున్నాను, కానీ అక్కడికి వచ్చాక ఒక ఫ్లవర్ బొకే చేతికిచ్చి ఈయనకి నాకు కూడా హ్యాపీ anniversary అని శాషెస్ వేశారు. ఆ తర్వాత ఒక అమ్మాయి వచ్చి ఇలా కళ్ళకి గంతలు కట్టింది. అప్పుడు మొదలయ్యాయండి ఇంకా నాకు తిప్పలు. ఈ స్టెప్స్ ఉన్నంతసేపు కూడా ఆర్యన్ చాలా బాగా గైడ్ చేశాడు. అయితే ఇక్కడ మా వాడైతే మా బుడ్డిగాడు, అమ్మ జాగ్రత్త స్టెప్ ఉంది అది ఇది అని చెప్తూనే ఉన్నాడు.
అసలు ఇదంతా ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. నా డ్రెస్ వచ్చేసి ఫ్లోర్ లెంత్ ఉందన్నమాట. ఇంకా ఇలా కళ్ళకి గంతలు కట్టి తీసుకెళ్తున్నారు. ఎంతసేపటికి నడిచిన ప్లేస్కి ఇంకా చాలాసేపు నడిచామన్నమాట. దగ్గర దగ్గర గేట్ దగ్గర నుంచి ఫైవ్ టు టెన్ మినిట్స్ నడిచినట్టు అనిపించింది నాకైతే. అంతా ఇలా మెట్లే ఉన్నాయండి, చాలా భయం వేసింది నాకు. సర్ప్రైజ్ మాట దేవుడు ఎరుగు, కింద పడ్డామంటే అందరు నవ్వుతారు. ఇలా నడిచినంతసేపు అడుగుతూనే ఉన్నాను, ఏంటిది, ఎక్కడికి, అసలు ఏంటని. బయట నుంచి నాకైతే ఇది అసలు రెస్టారెంట్ లాగే అనిపించలేదు, ఏదో ఇల్లు లాగా కనిపించింది. ఆ టెన్ మినిట్స్ కూడా మైండ్లో బోల్డ్ అన్ని క్వశ్చన్స్ అండి. మళ్ళీ ఏదన్నా కొని సర్ప్రైజ్ చేస్తున్నారా అన్న ఫీలింగే నాకు. ఈయన నేను చాలా విషయాల్లో చాలా ఆపోజిట్ అనమాట. మా వారైతే ఆయనకి ఏదైనా నచ్చిందనుకోండి అండ్ అది కంఫర్టబుల్గా ఉంటుందని ఫీల్ అయ్యారంటే ఎంత ఖర్చు అయినా ఇంకా వెనకాడరు. నేను అసలు దానికి ఆపోజిట్ అనమాట.
పేలుతాయంట వచ్చండి, పేలుతాయంట.
కళ్ళు తెరిచాక మాత్రం ఒక కాసేపు షాక్లో అయితే ఉండిపోయాను. అసలు చుట్టూ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మేము అసలు జస్ట్ బైక్ పెట్టిన ప్లేస్లో మాత్రం అదంతా ఒక ఇల్లులాగా ఉంది. ఆ బ్యాక్ సైడ్ అనమాట ఈ సెటప్ అంతా. ఒకటి కాదండి, రెండు కాదు, అలా చాలా ఉన్నాయి. అసలు welcome అయితే అదిరిపోయింది. ఇలా ఫస్ట్ టైం అండి సెవెన్ ఇయర్స్లో. ఏది కూడా మా వారి దగ్గర అసలు ఆగదు. ఆయన ఏదన్నా కొనాలనుకున్నా ఏం చేయాలనుకున్నా ముందే చెప్పేస్తారనమాట. ఇదంతా చూసాక మాత్రం ఫస్ట్ టైం అనిపించింది నాకు, ఎంత కష్టపడ్డారో పాపం ఇదంతా కడుపులో దాచుకోవడానికి అని. ప్లేస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ముఖ్యంగా ఈ ప్లేస్ గురించి తెలియని వాళ్ళకి ఇలా స్టార్టింగ్లోనే మనకి కళ్ళ గంతలు కట్టి తీసుకెళ్తారు కదా, సో ఈ సెటప్ అంతా ఒక్కసారిగా చూసేసరికి అసలు కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట. చాలా చాలా బాగుంది.
ఇది one of the best anniversary అండి. మా మ్యారేజ్ వచ్చేసి కార్తీక మాసంలో జరిగింది. మా ఇద్దరికి చాలా ఇష్టమైన మంత్ అన్నమాట ఇది. ఇలా నిశ్చితార్థాలు అయిపోయాక మ్యారేజ్కి డేట్స్ పెడతారు కదా, మాకైతే సెప్టెంబర్ అండ్ నవంబర్లో డేట్స్ ఇచ్చారనమాట. అప్పుడైతే మంచి ముహూర్తాలు ఉన్నాయని మ్యాక్సిమం అందరూ కూడా సెప్టెంబర్ ప్రిఫర్ చేశారండి. బట్ నేనైతే ఇంకా బ్రతిమలాడి బ్రతిమలాడి నవంబర్కి పోస్ట్ పోన్ చేశాను. ఆర్యన్ పుట్టక ముందు ఎవ్రీ ఇయర్ కూడా, అంటే ఎవ్రీ anniversary కి కూడా బయటికి వెళ్ళిపోయే వాళ్ళం సరదాగా ఒక వన్ వీక్. తర్వాత ఇంకా కరోనా వల్ల ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళటం మానేసామన్నమాట. వెనకాల వీడు చేసే మ్యూజిక్ అర్థమైందా అండి? ఉల్టా పుల్టా అంట. వీళ్ళ డాడీ బాగా బిగ్ బాస్ ఫ్యాన్. మా సెవెంత్ anniversary ని ఇలాగే వీడు బిగ్ బాస్ సెవెన్ చేసేసాడు ఇక్కడ. దీనిని మరి కేఫ్ అంటారో రెస్టారెంట్ అంటారో, దీని పేరు వచ్చేసి La cupula అండి. దీంట్లోకి మనం వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్లాట్ అయితే బుక్ చేసుకోవాలి. అవన్నీ కూడా వాళ్ళ వెబ్సైట్లోనే క్లియర్గా మనకి మెన్షన్ చేసి ఇచ్చేస్తారంట.
సరదాగా కేక్ అయితే కట్ చేసేసామండి. నాకైతే ఇంకా పట్టలేని ఆనందం, చాలా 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 హ్యాపీగా అనిపించింది ఈ రోజంతా నాకు. ఇదంతా కూడా నవంబర్ థర్టీన్త్నండి. మాకు వరుస పెట్టి సెలబ్రేషన్స్ అనమాట. మనకి నవంబర్ ట్వెల్త్ దివాళీ అయింది కదా, తర్వాత మా మ్యారేజ్ anniversary అండ్ ఫోర్టీన్త్ వచ్చేసి మాకు తిరుపతి ప్లాన్ ఉంది ఎప్పటి నుంచో. ఈసారి లాంగ్ ట్రిప్ వేసామన్నమాట. అరుణాచలం అండ్ తిరుపతి కూడా కలిసి వెళ్ళొచ్చాము. అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్స్లో పోస్ట్ చేస్తాను. మనం ఇక్కడికి బుక్ చేసుకోవాలనుకుంటే మినిమం ఫైవ్ థౌజండ్ ప్రైస్ అండి. అండ్ మనకి వన్ అవర్ స్లాట్ అయితే ఇస్తారు. సరదాగా ఇలా మనం ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో కాసేపు టైం స్పెండ్ చేయాలనుకుంటే మంచి అకేషన్స్కి ఇది చాలా మంచి ప్లేస్ అనుకుంటున్నాను నేనైతే. ఇలా కేక్ అది కట్ చేసేసాక మాకు ఒక టూ welcome drinks కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బిర్యానీస్ అలాంటివి ఏమీ ఉండవండి. నేను బిర్యానీ మీద ఆశ పెట్టుకున్నాను అసలు ఈ రోజంతా. hyderabad బిర్యానీ తిని చాలా రోజులైంది hyderabadలో ఉంటున్నా సరే. మ్యాక్సిమం అన్నీ కూడా ఇక్కడ స్టార్టర్సే అవైలబుల్గా ఉంటాయి. రైస్ ఐటమ్స్ లాంటివి ఏమీ ఉండవన్నమాట. పాపం మా వాడు కూడా కేక్ మీద బిర్యానీ మీద ఆశ పెట్టుకుని వచ్చాడు. ఎందుకంటే ఇదంతా మాకు తెలియదు కదా, ఈవెన్ మా వారికి కూడా తెలియదంటండి ఇక్కడికి వచ్చేదాకా.
So elegant, so beautiful, so beautiful, just looking like a wow.
సరదాగా ఇక్కడ నేను ఆర్యన్ కూడా so elegant, so beautiful, just looking like a వావ్కి మేము ఇక్కడ సరదాగా ఒక షార్ట్ అయితే తీసుకున్నాము. అది కూడా వాడి షర్ట్ మీద జస్ట్ లుకింగ్ అని వచ్చింది కదా, అది చూసి నాకు ఆ థాట్ వచ్చిందండి. లేదంటే మనకు అంత సీన్ లేదు. మా బుడ్డిగడ డ్రెస్కి వెనకాల బెలూన్స్కి అసలు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అసలు లైటింగ్ అది కూడా చాలా బాగుందన్నమాట. నన్ను అడిగితే మార్నింగ్ కంటే నైటే చాలా బాగుంటుంది ఇక్కడ. మార్నింగ్ కూడా బాగుండొచ్చు, బట్ ఇంత కలర్ఫుల్గా ఇంత అట్రాక్షన్తో మనకి కనిపించే ఫొటోస్. మీలో ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్కో ఫ్యామిలీకో లేదంటే మీ పేరెంట్స్కో ఇలా సర్ప్రైజ్ అరేంజ్ చేయాలనుకుంటే ఒక టెన్ థౌజండ్ అయితే పక్కన పెట్టుకోండి. అసలు ఈ ప్లేస్ గురించి తెలియని వాళ్ళైతే నిజంగా నాకులాగే చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. మా డాడీ అయితే ఇందులోకి వచ్చినప్పటి నుంచి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో మనకి ఉంటుంది కదా అలా ఉంది ఇది అని చెప్పేసి చాలా సరదాగా నవ్వుకుంటూ కూర్చున్నాం అనమాట. అండ్ లోపలంతా బెలూన్స్తో నింపేశారు. ఈ ప్లేస్ వచ్చేసి మనకి జూబ్లీ హిల్స్లో ఉందండి.
అండ్ చాలాసేపు ఇంకా ఇలా కూర్చుని చాలా వాల్యుబుల్ టైం అంతా ఇక్కడ స్పెండ్ చేసాము. ఎంతో రిలాక్స్డ్గా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వన్ అవర్ అసలు ఎలా గడిచిపోయిందో తెలియలేదు. ఇక మా వాడైతే ఇలా బయటికి వెళ్ళి పోజులు కూడా ఇచ్చాడంట. ఇవన్నీ నేను ఇంకా ఇంటికొచ్చి ప్రతి ఫోన్ నుంచి కూడా నేను షేర్ చేసేసుకున్నానండి. అందుకనే మ్యాక్సిమం ఫొటోస్ అయితేనే నేను తీసుకోగలిగాను. ఫస్ట్లో నాకు కళ్ళకు గంతలు కట్టి తీసుకొచ్చారు కదా, సో నేను ఏది కూడా రికార్డ్ చేయలేదు. చూడండి, ఇలా మేము ఉన్న దానికి పైన ఇలా ట్రయాంగిల్ షేప్లో ఉంది. అలా చుట్టుపక్కల కూడా చాలా ఉన్నాయన్నమాట. మొత్తం ఎన్ని ఉన్నాయో నాకైతే సరిగ్గా ఐడియా లేదు, కానీ నాకు కనిపించినంత వరకు కూడా ఒక ఫైవ్ ఎన్నో చూశాను నేను. ఇక్కడ ఎవరిదో బర్త్డే పార్టీ ఏదో జరుగుతుందండి. చాలామంది వచ్చారు, దగ్గర దగ్గర ఇరవై మంది పైనే ఉన్నారు. ఇలా welcome అంతా ఫ్లవర్స్తో మనకి అసలు చాలా చాలా బాగుందన్నమాట. మాకు ఇచ్చిన వన్ అవర్ అయిపోయిందండి. ఇంకా మేము ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇది మేము ఉన్న స్పాట్ నుంచి గేట్ వరకు కూడా ఈ వన్ మినిట్ కూడా రికార్డ్ చేశాను. చూడండి అసలు ఎంత బాగుందో. మెయిన్ లైటింగ్స్ అండి, అటు ఇటు లైటింగ్స్ చాలా చాలా బాగున్నాయి. చూసారా అసలు పార్టీ అసలు అద్దరిపోతుంది ఇలాంటి వాటిల్లో అయితే. ఒక పర్ఫెక్ట్ సెలబ్రేషన్కి పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట. సిటీస్లో ఉంటున్న వాళ్ళకి, టైం ఎక్కువ లేని వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పచ్చు. చూడండి, బ్యాక్కి రికార్డ్ చేశాను, అసలు ఎంత బాగుందో కదా. చుట్టూ లైట్స్, బెలూన్స్, అన్నీ హ్యాపీ ఫేసెసేనండి. ఇది నాకు one of the memorable anniversary. అసలు పిక్చర్స్ అయితే చాలా చాలా బాగా తీసుకోవచ్చు. మాకు ఇంకా కాస్త మా బుడ్డిగాడితో అటు ఇటు తిరగడానికి అయితే కుదరలేదు. ఎలా అయితేనే ఈరోజు చాలా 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 బాగా గడిచిపోయింది. నిన్నంతా దివాళీ కావటం వల్ల చూసారా సిటీ అంతా లైట్స్, అసలు ఎటు చూసినా కలర్ఫుల్ లైట్స్. అది కాక ఇంకా జూబ్లీ హిల్స్ సైడ్ అయితే తెలిసిందే కదా ఇంకెలా ఉందో. ఫైనల్లీ అంతా ముగించుకుని ఇంటికైతే వచ్చేసామండి.
ఇవాళ అన్నీ కుదిరే కానీ మంచి బిర్యానీ మాత్రం దొరకలేదు. ఇంకా అందుకని చెప్పేసి లేట్ నైట్ అయినా సరే మా వారు ఇంకా స్విగ్గీలో బుక్ చేసేసారనమాట మంచి ప్యారడైజ్ బిర్యానీ. మా ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అసలు మర్చిపోద్దు. See you all in the next video. Until then, take care.